నమస్కారం, గోడ మీద వార్తలకు స్వాగతం. కేసీఆర్ కు ఉలవచారు, బిర్యానీతో సహా పదిహేను రకాల ఆంధ్ర వంటకాలతో విందు ఏర్పాటు చేసిన బాబు.
వస్ ఉలవచారు ఆంధ్ర బిర్యానీ, వాహ్ వాటే విందని అనుకుంటున్నా ఆంధ్రులు.
రాహుల్ ఒక బచ్చా, కేజ్రీవాల్.
మొగుడేదో అంటే ముష్టికొచ్చినోడు కూడా అదే అన్నదని పాత సామెత.
టీఆర్ఎస్ రాష్ట్ర సమస్యలు పట్టించుకోవటం లేదని తీవ్ర విమర్శలు గుప్పించిన Madhu Yaskhi.
మీడియా జనం చివరికి సొంత పార్టీ వాళ్ళు కూడా మరిచిపోతే ఎప్పటికైనా ఆ మాత్రం కేకలు కామనే అని నవ్వుకున్న జనం.
బాణసంచాలు కాల్చడం వల్ల కలిగే అనర్థాలపై సిలబస్ తయారు చేయాలని సూచించిన యూజీసీ.
ఓసోస్ అట్టాగే ఆ చేత్తోనే థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్లో తాగి తందనాలు ఆడటం వలన కలిగే అరిష్టాలు కూడా ఓ సిలబస్ ఎత్తే బెటర్ అంటున్న జనం.
యూపీలో పరీక్ష రాసింది పన్నెండు వేల మందైతే పాస్ అయింది ఇరవై వేల మందట.
యూపీలో వీపీలకు కరువు లేదన్నమాట అని కిసుక్కున్న నవ్వుకున్న జనం.
ఈ పద్దెనిమిది నెలల్లో కేసీఆర్ ప్రభుత్వం చేసింది శూన్యం, Bhatti Vikramarka.
ఈడుంటే శూన్యమే మరి. మీరు కూడా ఎంచక్క జంప్ అయిపోయారు అనుకోండి, కావాల్సినవన్నీ ఏటే అన్నీ చేయించుకోవచ్చు అంటున్న కార్యకర్తలు.
మా అన్నయ్య కాల్మనీ వ్యాపారాలతో నాకెటువంటి సంబంధమూ లేదు, బుద్ధ.
చస్సి మొక్కెంత ఆలస్యంగా నా చెప్పేది. అములేటకి ఆల్రెడీ వేరే వాళ్ళని తీసేసుకున్నారట, నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలే అని నవ్వుకుంటున్న జనం.
నా పేరు నరసింహన్, నా పేరులోనే సగం నరసరావుపేట ఉంది, గవర్నర్.
ఇంకా నయ్యం నీ వల్లే నరసరావుపేటకి ఆ పేరు వచ్చింది అనలేదు అని నవ్వుకున్న జనం.
ఇంతటితో Goda Meeda Varthalu సమాప్తం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.